Hi guys, welcome to our channel. Bigg Boss biggest reality show. ఇక ఈ సీజన్ బిగ్ బాస్ అభిమానులు ఎంతగానో అలరిస్తుందనే చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక వీకెండ్ అంటే నాగార్జున గారు ఎంత ఫైర్లో ఉంటారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అభయ్కి ఒక రేంజ్లో ఇచ్చి పడేశారనే చెప్పాలి. ఇక అభయ్ని ముందుగా లేపి, అభయ్ నీ ఆట నువ్వు ఆడకుండా నీ టీం సభ్యులు ఆడుతున్న ఆటను కూడా చెడదొబ్బడానికి నువ్వేం చీఫ్ కంటెండర్ అయ్యా అని అడిగేసరికి అభయ్కి ముఖం ఎక్కడ పెట్టుకోవాలో తెలియక, అలా కాదు సార్, వాళ్ళు ఫిజికల్ అవుతున్నారు అంటే గేమ్ అన్నాక వాళ్ళకి తెలుసు బిగ్ బాస్ ఏ గేమ్ ఏంటి అని రూల్స్ కూడా పెట్టాడు. ఆల్రెడీ రూల్ బుక్లో కూడా మెన్షన్ చేశాడు, ఫిజికల్ అవుతే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి పంపేస్తామని. మరి వాళ్ళ గేమ్ వాళ్ళని ఆడనివ్వచ్చు కదా, నీ గేమ్ నువ్వు ఎలాగో ఆడట్లేదు, అక్కడి నుంచి ఏదో కృష్ణుడు చూసినట్టు వాళ్ళు ఆడుతున్న వాళ్ళని ఆడద్దు ఆడద్దు అంటున్నావు అంటే బిగ్ బాస్ రూల్స్ని నువ్వు మార్చేస్తావా అబ్బాయి అంటే, నేను ఏ రూల్స్ని మార్చలేదు సార్ అంటే, ఏదేమైనా నువ్వు వరస్ట్ చీఫ్ కంటెండర్వే కాకుండా వరస్ట్ కంటెస్టెంట్ అంటూ సంచలనంగా మాట్లాడారు నాగార్జున గారు ఎప్పుడూ లేని రీతిలో. అంతేకాదు అబ్బాయి, ఆడపిల్లలు అయ్యుండి ప్రేరణ యష్మి కష్టపడి గుడ్లు తీసుకొచ్చి నీకిస్తే నువ్వు దాన్ని ప్రొటెక్ట్ చేసుకోలేకపోయావు, నువ్వేం చీఫ్ అయ్యా, కనీసం చీఫ్గా కూడా నువ్వు ఫెయిల్ అయ్యావు. వాళ్ళే ఆడపిల్లలు అయ్యుండి అంతలా కష్టపడ్డారు టాస్క్ కోసం, కనీసం టాస్క్ ఆడకుండా మళ్ళీ ఆడిన వాళ్ళని ఇచ్చేస్తున్నావు. అసలు నీ ప్రవర్తన ఏంటో నీ ఆట ఏంటో మాకు అస్సలు అర్థం కాలేదు. అంతేకాదు బిగ్ బాస్ అనేది నీకు తెలుసు కదా, బిగ్ బాస్ ఏదైతే చెప్తాడో అవే ఇక్కడ రూల్స్ అవుతాయి. మళ్ళీ నువ్వు తిరగేసి ఇదో psycho Bigg Boss, worst Bigg Boss అని అడిగే అంతటోడువా నువ్వు అంటూ నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెళ్ళిపోవచ్చు అబ్బాయి, open the gates Bigg Boss అనేటప్పటికి గేట్స్ ఓపెన్ అయ్యాయి. దీంతో తన తప్పు చేశాడని తెలుసుకున్న అబ్బాయి సారీ సార్ ఇంకెప్పుడు అలా చెయ్యను అంటే ఇంకెప్పుడన్నా చేసేలోపు నువ్వు హౌస్లో ఉండాలి కదా అంటూ ఒక మాట అయితే వదిలేశారు నాగార్జున. చివరిగా ఒక్కటి చెప్తున్నాను అబ్బాయి, నీ గేమ్ ఈ వారం జీరో, అస్సలు నీ గేమ్ అనేది బాగోలేదు. చీఫ్గా ఫెయిల్ అయ్యావు, కంటెస్టెంట్గా ఫెయిల్ అయ్యావు, అంతేకాదు గేమ్లో ఫెయిల్ అయ్యావు. ఇన్ని ఫెయిల్ అయినాడు ఈ హౌస్లో అవసరమంటూ అనేసరికి అభయ్ మొహం ఎక్కడ పెట్టుకోవడో తెలియలేదు. మరి మొత్తంగా ఈ వారం అభయ్ గేమ్ ఆడలేదా కాబట్టి అభయ్కి నాగార్జున గారు ఇచ్చుకోవడంపై తప్పు లేదనిపిస్తుంది. మరి మీరేమంటారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి వీడియో చూసాక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.